ఆహారం మాది, ఆరోగ్యం మీది. శ్రీకాంత్ 155 కేజీలు. ఎప్పుడు? 40 రోజుల క్రితం. ఏలూరు వచ్చి గోదావరిఖని పెద్దపల్లి జిల్లా.
District.
ఓకే శ్రీకాంత్, ఇప్పుడు ఈ diet మొదలు పెట్టక ముందు నువ్వు ఎంత వెయిట్ ఉండేవాడు?
Sir. Sir. సార్ 155 కిలోలు ఉన్నా.
నువ్వు రియల్ ఎస్టేట్ కదా?
Yes sir.
Okay, Real ఎస్టేట్లో king.
Real estate. Dharani estate.
ఇప్పుడు ఏంటంటే 40 రోజులు అయ్యింది కదా, వీళ్ళ రియల్ ఎస్టేట్లోనే వేరే దేశాలు వీళ్ళ ట్రిప్పులకి వెళ్తూ ఉంటారు అన్నమాట. సార్ ఒక 8 రోజులు నేను బయటికి వెళ్ళాలి, అక్కడ diet ఎలా చేసుకోవాలి, diet అయితే బ్రేక్ అవ్వకూడదు, ఎలా చేసుకోవాలి ఏంటి అని అడగడానికి వచ్చాడండి. అంటే మన దగ్గర కిట్ తీసుకొని ఇంటికి వెళ్ళి చాలా జాగ్రత్తగా, అంటే వయసులో ఉన్న కుర్రోడు. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే బిర్యానీలు అంటే పిచ్చి, అలాంటిది మన diet చేస్తూ ఇప్పటికి ఎన్ని కేజీలు తగ్గాం?
15 KG sir.
15 కేజీలు తగ్గాడండి 40 రోజులకి.
40 డేస్లో. అవును సార్.
చూసారా, తింటూ, అందులో బోన్ వెయిట్ ఉందండి మన శ్రీకాంత్.
బాక్స్ తీసుకెళ్ళి మరీ తినేవాడిని బయటికి వెళ్తే.
అవునా? ఓకే.
ఇంటి దగ్గర ఉండం కదా సార్ ఎట్లేదు, బాక్స్ తీసుకెళ్ళి తీసుకువెళ్ళాలి.
ఇంటి దగ్గర వండించుకొని తీసుకెళ్ళిపోరా?
వైఫై మొత్తం ఇక.
అబ్బా, ఓకే. చూసారా, వీళ్ళ భార్య కూడా ఈయనకి మంచి కోఆపరేట్ చేస్తుంది అనమాట. ఇప్పుడు ఏంటంటే ఇతర దేశాలు వెళ్తూ కూడా మనం ఎలా diet చేయాలంటే దానికి కూడా మనకి ఈ రెమెడీలు చెప్పాను అనమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత ఎలాగ చేసుకోవాలి, ఏమేమి తినాలి అక్కడ చెప్పాను. అక్కడ వీళ్ళకి 5 స్టార్ హోటల్ దిగుతారు. అక్కడ ఆ దిగేటప్పుడు అక్కడ కాంప్లిమెంట్ ఇస్తారు, అవునా?
అవును సార్.
ఆ ఇచ్చేటప్పుడు ఏం చేస్తారంటే ఇంకా టైం అయిపోతుందనగా దాంట్లోకి ఎంటర్ అయిపోవాలి
Yes, before 10 o'clock 10:30 వరకు వెళ్ళిపోవాలి.
అనుకుంటే వెళ్ళిపోయి అక్కడ ఉంటాయి మొత్తం కావాల్సిన ఐటమ్స్ అని ఉంటాయి.
అవును సార్.
ఓకే, దాంట్లో మనకు కావాల్సినవన్నీ నాకు ఫోటో పెడితే ఇది తినొచ్చు తినొచ్చు అంటాను ఫుల్గా వేసి. మళ్ళీ 24 గంటల వరకు నీకు ఆకలి అంతగా ఆకలేసిందంటే కీరా, క్యారెట్,
సార్ తప్పకుండా. అవును సార్, తప్పకుండా. మరి ఆయిల్ ఎట్లా సార్? ఆయిల్ ఏమన్నా తీసుకెళ్ళమంటారు?
అలా అక్కడ నెయ్యి దొరుకుద్ది, బటర్ దొరుకుద్ది.
అవును, ఎస్. అవును సార్, దొరుకుతుంది.
ఎందుకంటే ఫ్లైట్లో ఆయిల్ తీసుకెళ్ళినవారు కదా, అందుకే జాగ్రత్తగా అంటే దొరుకుద్ది, మనకంటే మంచి దొరుకుద్ది.
అవును, తీసుకెళ్ళండి. బటర్ను మనకు అక్కడ దొరుకుతుంది నెయ్యి. ఓకే సార్. అవును సార్.
ఓకే, చూసారా, ఎలాగైనా సరే నేను వెయిట్ తగ్గాలి, నేను అందగాడగా తయారవ్వాలని ఆయనకి ఎన్ని పనులు ఉన్నా సరే మన దగ్గరకు వచ్చి ఎక్కడ కూడా diet ఫెయిల్ అవ్వకుండా ఉండడానికి మన దగ్గరకు వచ్చి, అంటే ఎంతమంది నేను kondapur నుంచి మాదాపూర్ కారులో వస్తుంటే ఎంతమందో తగులుతున్నారు, వాళ్ళందరికీ వీడియో కనబడుతున్నాయో లేవో నాకు అర్థం కావట్లేదు.
అవును సార్. అవును సార్. అవును సార్.
చాలామంది కూడా నాకు ఆశ్చర్యం వేస్తుంది, ఇలాంటి వాళ్ళు ఎక్కడెక్కడి నుంచో వచ్చి మన దగ్గర diet తీసుకుని నచ్చిన ఆహారం తింటూ అందంగా తయారవుతున్నారు.
అవును.
చూడండి ఒకసారి పాత ఫోటో చూడండి, కొత్త ఫోటో చూడండి, 40 రోజుల క్రితం ఫోటో అది.
ఇవాళ హాస్పిటల్స్కి తెలిసినాక ఇక్కడ గుర్తుకొస్తారు.
అంతే, అంతేనా?
అప్పటిదాకా రాదు.
ఓకే. ఓకే. చూసారా?
ఏమో సార్, ఆకలి కావట్లేదు.
హ్మ్.
రెగ్యులర్ యూజ్ చేసాం. ఫస్ట్ ఒక 1-2 డేస్ 3 డేస్ దాకా ఆకలి అవుతుంది.
హ్మ్.
నెక్స్ట్ డే నుంచి మనకు ఆకలి కాదు ఇంకా.
హ్మ్.
ఎందుకంటే మనం 2 అవర్స్కి ఒకసారి 1 అవర్స్కి ఒకసారి 10 ml తీసుకుంటాం కదా, దానివల్ల మనకి ఎలాంటి ఆకలి కాదు.
అవును. లేదు. సూపులు కూడా తీసుకెళ్తున్నాం కూడా.
సూపు తీసుకెళ్తున్నాం. అవును, మన ఇడ్లీ పౌడర్ కూడా తీసుకెళ్ళినాం.
అలాగే. ఆ!
ఇడ్లీ కూడా చేసుకున్నాం.
ఓకే. ఇప్పుడు కొత్తగా అవునా?
నార్మల్గా తిన్నట్టే ఉంటుంది, ఇంకా టేస్ట్ ఉంటాయి.
ఇడ్లీ.
ఇడ్లీ అవును సార్.
ఓకే. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఉప్మా వచ్చేసింది. అవి కూడా మీకు ఇస్తాను నేను.
ఇవ్వండి సార్ రెమెడీ, మాకు రెమెడీస్ ఇస్తేనే అవి చేసుకున్నాం.
జాగ్రత్త. అది. ప్రతి 40 రోజులకి మన దగ్గరకు వస్తున్నాడు.
తప్పకుండా
ఎన్ని కేజీలు తగ్గాడో కూడా మీకు లైవ్‌లో చూపిస్తూ ఉంటాను శ్రీకాంత్. ఓకే శ్రీకాంత్?
నెక్స్ట్ మళ్ళీ 40 డేస్ తప్పకుండా వస్తుంది సార్.
వస్తా. పెరుగు వస్తావా? తగ్గొస్తావా?
మళ్ళీ మీరు చూస్తారు కదా, ఇప్పుడు 140 ఉన్నా నెక్స్ట్ మనం వెయిట్తో సహా చూద్దాం.
<laughs> ఆ! ఇప్పుడెంత 140 వచ్చావా? Okay. Okay.
నా దగ్గర 155 వీడియోస్ ఉన్నాయి, 140 వీడియోస్ ఉన్నాయి. నెక్స్ట్ 40 డేస్ మళ్ళీ వీడియోస్తో సహా ముంగటికి వద్దాం లైవ్లో.
ఆ! Okay. Okay. Okay.
Thank you sir.
Right.